ఎట్లుందే ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎట్లా పనులు చేస్తూ ఉన్నారా?
ఏ చెత్తలేరు అంతే. అన్నీ అన్ని తప్పించుకున్నారు, రాలే రాజ్యం వెళ్తారు.
అంతేనా? పోయినసారి ఎట్లుండే? పోయిన గవర్నమెంట్
మంచిగా అన్ని కరెంట్ గిరంట్ అన్ని సప్లైలు, గాసులు గీసులు అన్నీ.
పోయిన గవర్నమెంట్లో వీళ్ళు కూడా చేస్తూ ఉన్నారు కదా ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా పని చేస్తూ ఉన్నది కదా.
అయితే ఇప్పుడు అప్పుడు గాసులకు పైసలు పడతాయన్నారా? మన గాసు పొయ్యిలకు పైసలు పడతాయన్నారా? కొంతమంది పడతలేవు, కొంతమంది పడుతుంది.
అంటే అభివృద్ధి అనేది ఏం లేదు.
లేదు, అందరికి పడతలేవు.
అదే ఇప్పుడు ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా, కనీసం ఎప్పుడన్నా వచ్చి ఇట్లా మందలిస్తాడనే ఎప్పుడన్నా కనిపించిందా?
ఇటు రాలే, కనిపించలే, ఇటు రానలే. లేదా తమ్ముడు సుత అత్యాది అన్నీ ఏమో అడిగితే నాకేం తెలియదు అన్నాడు.
అంతే, అంటే ఓట్లప్పుడే వచ్చి మీకు మందలిస్తాడు అంతే.
ఆ ఓట్లప్పుడు సుత రాలే.
ఎట్లా మళ్ళీ ఇప్పుడు జనాలు ఏమనుకుంటున్నారు? ఇప్పుడు ఎలక్షన్ వస్తూ ఉన్నది కదా మళ్ళీ పక్కా.
టీఆర్ఎస్కి ఇస్తాం పక్క.
ఎందుకని ఎందుకని
మాకు బా ఈ బాధలు అనిపిస్తానే ఈ ఈ ప్రభుత్వం అంతే బాధలు అనిపి కాంగ్రెస్ ప్రభుత్వం అంతే
బాధలు అనిపిస్తుందా? అంటే ఏమ ఏమగానే అంత బాధపడ్డారు?
బాధ అంటే ఇక ఏవి ఆడి అన్న పైసలు అవి ఇచ్చిండా హామీలు, అన్న హామీలు అని అని తప్పించుకున్నాడు.
అంతేనా?
ఇప్పుడు రైతు బంధువు సుత రెండు లక్షలు మాపేసేయక
అయ్యో కొందరు చేసిన వాళ్ళకు మళ్ళీ ఇచ్చే
మాపేయకనే ఏ లేదు.
రైతు బంధు లేదు, రుణమాఫీ లేదు, పెన్షన్ లేదు, గ్యాస్ కాయంద లేదు, కరెంటు.
పదికి వంద ఎకరంలోనికి రైతు బంధు వేసింది కానీ ఇప్పుడు ఐదు ఎకరాల కాడికి కిందికేనా అది వచ్చినాయి.
అంటే KCR ఉన్నప్పుడు అంటే పోయిన గవర్నమెంట్లో దారి చూపించిండు రైతులకి.
పింఛన్లు నాలుగు వేలు చేస్తాను అన్నాడు, దారి చూపెట్టి. అయితే ఈయన నాలుగు వేలు వేస్తానన్న పింఛన్లకు, ఒంటి మహిళలకు అలా ఎత్తలే, గవే రెండు వేలు.
నీకు ఎంత వస్తుందమ్మా పెన్షన్? ఎంత వస్తుంది నీకు పెన్షన్?
నాకు పింఛన్ లేదు, ఏం లేదు, ఏది లేదు.
లేదు, ఏం లేదు. ఆహా, ఇరవై ఐదు వందలు రావట్లే.
కైకిలే అత్తలేవు. అవి రాలే రాలే రాలే, రూపాయి రాలే, రూపాయి రాలే.
అంతేనా? అంటే ఎవ మీ ఎవరికి రావట్లేదు మీకు ఇరవై ఐదు వందలు ఎవరికి రావట్లేదు?
గవే రెండు వేలు, గవే రెండు వేలు
ఎవ ఎవరు ఇచ్చిండ్రు రెండు వేలు?
చేశారు.
KCR అంటే నేను నవ్వు వస్తుంది ఎందుకు ముఖంలో?
మరి ఏం చేయమన్నావు సారు? ఏ?
ఈ వికలాంగులకు కూడా నాలుగు వేలు అన్నాడు, అవి కూడా KCR పుట్టించినవి. నాలుగు వేలు వికలాంగులకు నాలుగు వేలు కూడా KCR పుట్టించినవి.
అంతేనా?
ఇవి ఈయన పుట్టించినవి కానీ కాదు. ఈయన అన్న పదం వేయాలి. ఇరవై ఐదు వందలు మన ముత్తారం మండలానికే రాలే ఎవరికి. ఇరవై ఐదు వందలు రాలే రాలే.
అంటే ఇక్కడ ఇప్పుడు మీరు మీరు చెప్తున్నారు అందరూ, అంటే ఒక్కొక్క వాడ నుండి ఒక్కొక్కరు ఉన్నారు మీరు ఇక్కడ. అంటే ముత్తారం మండలానికి గవర్నమెంట్ నుండి ఎలాంటి పథకాలు అమలు చేయలే, రాలే.
ఈ ఇరవై ఐదు వందలు రాలే రాలే ఎవరికి రాలే.
ఓకే. నీ నీకు ఎంత వస్తుందమ్మా పెన్షన్? ఎంత వస్తుంది నీకు?
నాకు నెలకు రెండు వేలు వస్తుంది అయ్యా.
ఇత్తలేడు, నాలుగు వేలు లేదు.
నాలుగు వేలు అన్నాడు, మూడు వేలు అన్నాడు, నాలుగు వేలు లేవు, మూడు వేలు లేవు, ఐదు వేలు లేవు, ఏవి లేవు, గయ్యే రెండు వేలు.
ఎవరిచ్చిలా రెండు వేలు?
KCR నాకు అనరాదయ్యా, అనరాలే.
ఇక మాల సంగతి నాకు ఎరకలేదయ్యా, నాకు ఎవ్వరు కనిపించలే.
టక్కునైతే నోట్లో అయితే పుట్టమధు పేరు వచ్చిందా? అంటే కే వస్తాడా, తిరుగుతాడా?
ఎప్పటికి వస్తాడు కదా ఇటు వచ్చి చెప్తాడా. నిరుడు ముందు సైడ్ వచ్చిండు, మునుపు మునుపు వచ్చిండు. ఎవరైనా చెడ మనుషులు చచ్చిపోతే చెడ అయితే చూసుకొని పోవు.
ఎవరు పుట్టమధు? మరి ఇప్పుడు మీ ఎమ్మెల్యే మంత్రి ఇప్పుడు శ్రీధర్ బాబు
ఏది ఎన్నడు కనిపించలే మరి,
ఎప్పుడు కనిపించలే?
ఎప్పుడు కనిపించలేదు అయ్యా.
అంతేనా? ఆహాహా.
పదేళ్ళు కేసీఆర్ గెలిచినప్పుడు పుట్టమదేం పడి ఉన్నాడు.
ఇప్పుడు నీకు ఆ రెండు వేలు కేసీఆర్ ఇచ్చిండని చెప్తా ఉన్నావు కదా, ఇప్పుడు నువ్వు నువ్వు రెండు వేలు వచ్చిన దాంతో ఎలా తీస్తున్నావు, కాలం ఎలా తీస్తా ఉన్నావు కదా.
గంతే.
ఒకవేళ ఆ రెండు వేలు పెంచకపోయి ఉంటే నీ పరిస్థితి ఎట్లుండు?
ఇక ఏటో పోదు, ఎక్కడ కాళ్ళు లేవు, కాళ్ళు లేవు, ఏం లేవు. నాలుగు వేలు ఇస్తానని మూడు వేలు ఇస్తానని ఆశ, మూడు వేలు అని ఇచ్చినా మంచిగా పోవు.
అంతేనా? మళ్ళీ మళ్ళీ ఇప్పుడు జనాలు మళ్ళీ ఇప్పుడు మీరు రేవంత్ రెడ్డిని రావాలని కోరుకుంటున్నారు.
ఇక గట్ల ఎందుకు కోరుకుంటారు కానీ ఎవరి మనసులో ఎట్లున్నదో వేసే టైం వరకు అయిపోయింది.
కానీ అయిపోయింది ఇక మీ మీ పని పని పనితనం అయితే గుర్తుపట్టిలే ఇక రేవంత్ రెడ్డి.
మా మాకైతే ఇక ఏమో ఇక ఇక నమ్మకం ఇక.